ఏజ్ మట్టుకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందండి.
ఓకే.
సింగులూరు గంగరామయ్య గారు అని వాళ్ళ తండ్రి గారు వాళ్ళ తండ్రి గారు వేశారు. మూడు తరాలు దాటిపోయింది ఆ చెట్టు ఏజ్.
ఓకే. ఓకే.
పాడి పంటలు, బోలు పిక్చర్స్ దగ్గర దగ్గర దేవత ఇవన్నీ కూడా మూడు వందల సినిమా పిక్చర్స్ పైన ఉంది ఈ చెట్టు కింద తీసినాయి.
ఓకే.
సీరియల్స్, టీవీ సీరియల్స్ అన్నీ.
హ్మ్.
ఊరంతా గ్రామ ప్రజలు కూడా ఎలా ఈసారకరంగా పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
నెంబర్ వన్ చెట్టు పడిపోయిందని.
హ్మ్.
ఒక పార్టు, ఈ పార్ట్ రాత్రి తొమ్మిది ఇరవై ఆ తొమ్మిదిన్నర మైన్ పడిపోయింది.
హ్మ్.
సెకండ్ పార్ట్ తెల్లగట్టు మూడింటికి పడింది అంటండి. ఎవరు లేరు జనం.
హ్మ్.
ఐదింటికి వాకింగ్ వచ్చిన వాళ్ళు చూసి చెప్పడమే, పడిపోయింది సెకండ్ పార్ట్ అండి.
హ్మ్.
ఊరంతా కూడా ఎలా దిగ్బంధంలో ఉంది. ఏమి ఏమవ్వలేదండి, ఏమవ్వలేదు.
లేదు, పడవలేదు. ఈసారి ఏంటంటే కోత కోసం ఎక్కువ ఏంటి?
ఈసారి ఫస్ట్ టైం ఏం లేదండి, ఉదిరిది కాదు, చెట్టు కొంచెం డొలకట్టింది మైన, దాని గురించి పొడై పడిపోయింది అని అనుకుంటున్నారు జనం అంతా.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమో పిడుగు పడింది అంటున్నారు.
హ్మ్.
పిడుగు గట్ట ఏం కూడా లేదండి. అది అది ఎందుకు పడిపోయిందో భగవంతుడి నిర్ణయం అది సార్.
హ్మ్. హ్మ్.
ఇది కుమారదేవం నిద్రగన్నేరు చెట్టు అంటారు దీన్ని. అయినా దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే దీన్ని సినిమా చెట్టు అని పిలుస్తారు. ఇది ఇక్కడ దగ్గర దగ్గరగా మూడు వందల సినిమాల దాకా తీశారండి. ఈ చెట్టు పోతంలో మాకు పడిపోతంలో చాలా బాధాకరంగా ఉంది. నూట యాభై సంవత్సరాల దాకా ఈ చెట్టుకి వయసు ఉంటుందని అంటున్నారు పెద్దలందరూ.
ఏంటిది?
ఈ రాత్రి తొమ్మిదింటికి పడిపోయింది అంటున్నారు.
హ్మ్.
తొమ్మిదింటికి మేము వచ్చేవాడికి ఒక సైడ్ పడిపోయింది, మళ్ళీ పొద్దున్న వచ్చేవాడికి మొత్తం పడిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలు మేము పుట్టలేదండి, అప్పటి నుంచి ఇక్కడ ఉంది.
ఆ!
దీని చరిత్ర ఏంటంటే ఒక సినిమాల చెట్టు అంటారు దీన్ని.
ఓకే.
ఒక అన్ని సినిమాలు తీయాలంటే ఒక వంద నూట యాభై సినిమాలు తీసింది చరిత్ర చూశారంటే ఈ సినిమా చెట్టు గారు దీని సినిమాలన్నీ కూడా హిట్ అయినాయి.
హ్మ్.
అటువంటి చరిత్ర ఉన్న చెట్టు పడిపోయిందని తెలవగానే చూసి వెళ్దామని వచ్చాం సార్.
ఆ! ఆ!
అదండి మాది గోవర్ధనగిరి మెట్టండి.
ఓన్లీ చెట్టు చూడటానికి వచ్చారు.
చెట్టు చూస్తామని వచ్చాం సార్, పడిపోయిందని.
పడిపోయిందనా?
సినిమా పేరు
ఇక పాడి పంటలకి ముందు నుంచి పాడి పంటల కాడి నుంచి పాడి పంటలు తీశారండి. ఇంకా ఏ మన ఎన్టీఆర్ సినిమాలు చాలా సినిమాలు ఉన్నాయి సార్. నూట నలభై నూట యాభై దాటుతూ ఉంటాయండి, ఉంటాయి సార్ నూట యాభై.
తిరుమల ఇవ్వాల్సిన మూడు వందల నెంబర్ నీకు ఫార్వర్డ్ చేసాడు, నిన్ను దెంగి వదిలే. అవన్నీ వేసారా? ఇద్దరు కన్నారండి, ఇద్దరు కన్నారు. ఎవరు పని చేయదు కదండి పొలాలు పొయ్యిలోగా. నిద్ర కన్నారు.